రాజకీయాల కోసం పౌల్ట్రీ ఇండస్ట్రీపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు తెలంగాణ పౌల్ట్రీ బ్రీడర్స్ అసోసియేషన్ సభ్యులు. Two thousand twenty two thousand twenty టూలో అవకతవకలు జరిగాయి అన్న ఆరోపణల్లో ఏమాత్రం నిజం లేదన్నారు. తెలంగాణ పౌల్ట్రీ బ్రీడర్స్ అసోసియేషన్ Hyderabad లో ప్రత్యేకంగా సమావేశమైంది. ఈ సమావేశంలో Telangana poultry breeders association president, general secretary, vice president తో పాటు పలువురు సభ్యులు కూడా పాల్గొన్నారు. దానా విషయంలో అవినీతి జరిగిందని ఆరోపణలు చేస్తున్న వ్యక్తులు నాలుగేళ్లుగా ఎక్కడికి వెళ్లిపోయారని ప్రశ్నించారు తెలంగాణ పౌల్ట్రీ బ్రీడర్స్ అసోసియేషన్ సభ్యులు.
ఒక ఇండస్ట్రీని రాజకీయ రొంపిలోకి లాగొద్దన్నది మా మెయిన్ విజ్ఞప్తి. ఇప్పుడు ఇంత అయితే మేము ఎందుకు కంఠశోష వచ్చిందంటే, కొత్తగా మా ఇండస్ట్రీతో ఇంతకుముందు ఎక్స్ ప్రెసిడెంట్గా ఉండి మాతో పాటు ఉన్న ఒక రంజిత్ రెడ్డి అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలో లాస్ట్ టర్మ్లో ఎంపీగా గెలిచారు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్కి టికెట్ వచ్చిన తర్వాత ఇప్పుడు అదే చేవెళ్ల నుంచి ఆయన కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన కంటెస్ట్ చేయడం మొదలవగానే ఆయన అపోనెంట్స్ వీళ్ళందరూ కూడా విపరీతమైన వ్యంగ్యపూరితమైన ట్రోల్స్, అంటే దానా స్కామ్ జరిగింది ఇండస్ట్రీలో, అంగన్వాడీ గుడ్లంతా అసోసియేషన్ సప్లై చేసింది అనే అపోహలు వస్తున్నాయి. కాబట్టి ఉన్న వాస్తవాలు ఇవి అమ్మ. ఏమి దానా స్కామ్ అనేది అసలు పౌల్ట్రీ ఇండస్ట్రీలో దానా స్కామే లేదు. మరి ఇప్పుడు ఇండస్ట్రీలో ఇంత స్కామ్ జరిగిందని ఎవరైతే ఉబలాట పడుతున్నారో ఆయన ఈ నాలుగేళ్ళు ఏం చేశాడు అన్నది మా ప్రశ్న. రెండోది, అంగన్వాడీ గుడ్లు ఫార్మర్సు, ప్రైవేట్ కాంట్రాక్టర్స్ వాళ్ళు వాళ్ళందరికీ సప్లై చేస్తారు. దానికి అసలు ఇండస్ట్రీ అసోసియేషన్కి కంట్రోల్ కానీ, దాని మీద సూపర్విజన్ కానీ, దాని మీద ఎలాంటి సే కూడా వీళ్ళకి లేదు.